సెంచరీ కొడతాను చూడండి రా.
రే బన్నీ,
ఏంటత్తా?
నీకోసం మీ ప్రిన్సిపల్ గారు వచ్చారా? నీకేదో పనిష్మెంట్ ఇవ్వడానికి అనుకుంటా. నువ్వు అయిపోయావు.
అయ్యో వచ్చేసారా? ఇంకా రాలేదు అనుకున్నా.
ఎరా బన్నీ, ఈ సంస్కారం లేని నమస్కారాలకు ఏమొచ్చలేరా?
నమస్కారం సార్.
ఏంట్రా స్కూల్ ఫంక్షన్లో వేషమేనా అన్నావుట?
అది మీ దాకొచ్చిందా సార్?
అది నా దాకా రావాలని, నేను నిన్ను వెతుకుంటూ నీ దాకా రావాలనే కదా నువ్వు పనిచేసింది.
భలే కనిపెట్టారు సార్. మీరే కదా సార్ స్కూల్లో వేషం వేస్తే సస్పెండ్ చేస్తా అన్నారు.
అప్పుడేదో ఎమోషన్లో అన్నాం బాబు. అరే ఇప్పుడు నువ్వు వేషం వేయకపోతే అసలు స్కూల్లో ఫంక్షనే వద్దంటున్నారా? ప్లీజ్ ఒప్పుకోరా బాబు.
ఏంటి సార్ వీడిని రిక్వెస్ట్ చేస్తున్నారా? వీడు కాకపోతే ఇంకెవరు లేరా?
ఎందుకు లేరమ్మా, కాకపోతే వీడు ఆ మధ్య ఒక ఛానల్లో రెండు పిట్టల కథ చెప్పి తెగ పాపులు రేపాడు కదా, దాంతో వీడి ప్రోగ్రాం పెట్టాలని స్కూల్ మొత్తం తెగ డిమాండు.
ఓహో
అరే బన్నీ, నాకు తెలియక అడుగుతాను, అసలు ఎంతకే ఆ రెండు పిట్టలు ఎక్కడరా?
సార్ ఇన్ఫాక్ట్ ఆ రెండు పిట్టలు ఒక్క పిట్ట is not available yet.
ఎక్కడా ఎక్కడరా పిట్ట?
సార్, మీకు వీడి వేషం కావాలా, పిట్టల గురించి కావాలా?
వేషమే కావాలమ్మా, పిట్టలు ఎక్కడ పోతే నాకెందుకు? ఎట్లా ఒకటి కన్విన్స్ చేసి ఒప్పించు తల్లి.
ప్లీజ్ రా బన్నీ, ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు?
ఓ
ముందు సార్కి ఓకే చెప్పి పంపించు, తర్వాత నీకేం కావాలన్నా ఇస్తాను.
సరే, ప్రిన్సిపల్ సార్ కోసం కాకపోయినా నీ కోసం ఒప్పుకుంటున్నాను.
అమ్మయ్యా, ఎవరి కోసం అయితే ఏం కానీ ఒప్పుకున్నావు, thanks రా బన్నీ. బాగా ప్రిపేర్ అవ్వు,
ప్రిపరేషన్ ఉండదు, డైరెక్ట్ యాక్షనే.
నీకు ఫంక్షన్ తర్వాత ఉందిరా.
సరే సార్.
వస్తానమ్మా, వస్తానరా అమ్మా. ఇప్పుడు రెండు పెట్టలు ఎందుకు గొడవలే.
ఆ రెండోది
ఓ గాడ్,
ఏంటి సార్ ఇంత టెన్షన్గా తిరుగుతున్నారు?
మనం చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసిన మహేంద్ర వర్మ గారు ఇంతవరకు రాలేదు, అందుకే నాకు బీపీ పెరిగిపోతుంది.
అందుకు బీపీ ఎందుకు సార్? ఈ లోపు కల్చరల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
ఓ కరెక్ట్ కరెక్ట్, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, అనౌన్స్ చేయి, అనౌన్స్ చేయి.
My dear children, now
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మన చీఫ్ గెస్ట్ మహేంద్ర వర్మ గారు విచ్చేస్తున్నారు. మీరంతా నిలబడి చప్పట్లతో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం sir, please accept our bouquet sir. Thank you. కూర్చోండి సార్. ఇప్పుడు మన స్కూల్కే పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి, మనకందరికీ గర్వకారణమైనటువంటి మన విద్యార్థి బన్నీచే అల్లూరి సీతారామరాజు ఏకపాత్ర మీరంతా కూడా ఆనందించవలసిందిగా కోరుతున్నాను. అట్లాగే ముఖ్యంగా మహేంద్రవర్మ గారిని తిలకించి పులకించవలసిందిగా కోరుతున్నాను.
నన్ను నిన్నేరా?
కాదు, క్యారెక్టర్ని. నన్నా?
మమ్మల్ని ఎంత కాలం ఇక్కడ హింసిస్తావురా?
నేను హింసించడం ఏంట్రా?
మరి నేను హింసిస్తున్నానా? మా గాలిని, మా నీరుని, మా ఫీజుని, మా లంచ్ బాక్స్ని, మా స్వేచ్ఛని హరించి ఎంతకాలం ఇక్కడ బతుకుతావురా?
అమ్మో, నేను బతకడం ఏమిట్రా? అరే నన్ను కాదు, జనాన్ని చూసి ఎలా చెప్పు.
జనాలు చూసి డైలాగ్ చెప్పకూడదు, నిన్ను చూసే చెప్పాలి. రే రూథర్ఫర్డ్, ఈ రోజు నువ్వా నేనా తేలిపోవాలరా.
అయ్యో
జై భరతమాత. ఏ రూథర్ఫర్డ్, ఈ ఒక్క అల్లూరి సీతారామరాజుని చంపినా కూడా మట్టిలో మట్టినై, అగ్గిలో అగ్గినై, నీటిలో నీటినై, గాలిలో గాలినై నీ రక్తపు బొట్లోంచి వేల మంది అల్లూరి సీతారామరాజులు పుట్టి నిన్ను చంపుతారా.
వీడి యాక్షన్ బాగానే చేస్తాడు, కానీ నేనంటేనే ఎందుకు కోపం వాడికి.
రేయ్! ఆయన ఎన్ని నాటకాలు నువ్వు నన్ను చంపుతావురా?
నేనెప్పుడు చంపాను రా?
నేను డిసైడ్ అయిపోయాను, ఈ నాటకంలో నేను నిన్ను చంపుతాను.
నేను ప్రిన్సిపాల్ రూథర్ఫోర్డ్ రా, బ్రిటిష్ రూథర్ఫోర్డ్ కాదు.
క్యారెక్టర్ లో దూరిన తర్వాత ఏ రూతులు పడైతే నాకేంట్రా, నిన్ను చంపే తీరుతాను.
ఓ నాయనో, అమ్మో వీడు నిజంగా చంపేలా ఉన్నాడు. అయ్యో అమ్మో, వీడు ఎక్కడ దాపురించాడు నా ప్రాణానికి. అయ్యో.
Good morning Rutherford.
Good morning. ఒరే నువ్వా ఇక్కడ కూడా వచ్చావట్రా? ఒరే నీకు దండం పెడతాను, వదిలేరా.
వదిలిపెట్టను, నిన్ను దీంతోనే చంపేస్తా.
చచ్చాను బాబోయ్. అమ్మో అమ్మో, వీడు దుప్ప దగ్గర నా వెంట పడ్డాడేమిటి? ఓ నాయను, అసలు మా పేరెంట్స్ నాకు రూథర్ఫోర్డ్ అని పేరు పెట్టడం ఏమిటి, వీడు అల్లూరి సీతారామరాజు వేషం వేయటం ఏమిటి, చంపుతానని నా వెంట పడ్డమేమిటి?